ఎప్పుడైనా ఆలోచించారా? ఒకే ఊళ్ళో పుడతాం, ఒకే బడిలో చదువుతాం. కానీ ఒకడేమో మేడల్లో ఉంటే ఇంకొకడేమో పూరిపాకలో ఎందుకు ఉండిపోతాడో? డబ్బు అనేది కేవలం అదృష్టం అనుకుంటున్నారా? అయితే మీ పొరపాటే. మీ జోబు ఖాళీగా ఉండొచ్చు, కానీ మీ కలలో కల ఉంటే ఆ ప్రపంచం మిమ్మల్ని ఆపలేదు. మీ కష్టం వెనుక ఒక చిన్న రహస్యం దాగి ఉంది. అదేంటి ఈరోజు మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది డబ్బు పాపం అంటారు, కానీ నిజం చెప్పమంటారా? గౌరవం కావాలన్నా, అమ్మా నాన్నని బాగా చూసుకోవాలన్నా, ఆఖరికి పది మందికి సహాయం చేయాలన్నా చేతిలో చిల్లి గవ్వ ఉండాల్సిందే. మీరు నాకు డబ్బు రాదని తిట్టుకుంటే అది ఎప్పటికీ రాదు. ముందు మీ మనసును మార్చుకోండి. మీ కలలో ఉన్న ఆ ఇల్లు, ఆ ఖరీదైన కారు అవి వేరే ఎవరో అదృష్టవంతుల కోసం కాదు, అవి మీకోసమే ఉన్నాయి. అందుకే పెద్దవాళ్ళు అనేవాళ్ళు, చెమట చుక్క చిందనిదే చేతిలోకి రూపాయి కూడా రాదు. అదృష్టం అనేది ఆకాశం నుండి ఊడిపడదు. మీరు చేసే కష్టం సరైన దారిలో ఉన్నప్పుడు ఆ దేవుడే దిగొచ్చి అదృష్టం రూపంలో తలుపుకు తడతాడు. కేవలం కలలు కంటూ కూర్చుంటే సరిపోదు, ఆ కలను నిజం చేసే మొండితనం మీ రక్తంలో ఉండాలి. గుర్తుంచుకోండి, ఈ లోకం మనిషిని చూసి గౌరవం ఇవ్వదు, మనిషి దగ్గర ఉన్న స్తోమతను చూసి ఇస్తుంది. మీ పిల్లలకి మంచి చదువు లేనప్పుడు, మీ భార్య కోరుకున్న ఆ చిన్న వస్తువు కొనివ్వలేనప్పుడు వచ్చే బాధ ఉంది చూసారా? అది ఒక నరకం. ఆ నరకం నుండి మీరు బయటపడాలంటే మీరు ఎదగాలి. మీరు ఎదుగుతేనే మీ కుటుంబానికి రక్షణ, మీ మాటకు విలువ. నేను చెప్పేది ఒకటే, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అంటూ ఉండాలి. అది చిన్నదో పెద్దదో అన్నది ముఖ్యం కాదు, మనదంటూ ఒక నీడ ఉండాలి. రేపు మనకేమైనా జరిగితే అద్దె ఇంట్లో ఉంటూ ఓనర్లు ఎప్పుడు బయటికి పంపిస్తారో తెలియదు. మన కుటుంబం ఎక్కడ ఉండాలో కూడా అర్థం కాని పరిస్థితి వస్తుంది. అదే మన సొంత ఇల్లు అనుకోండి, తిండి ఉన్నా లేకపోయినా కనీసం ప్రశాంతంగా తల దాచుకోవచ్చు. నేను మీ రమ్య. నేను కూడా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని. ఎన్నో కష్టాలు చూశాను. ఇప్పటికి కూడా నా కాళ్ళ మీద నేను నిలబడాలని చాలా పోరాడుతున్నాను. ఇది నా ఒంటరి పోరాటం. ఎవరి మీద ఆధారపడకుండా నా గమ్యాన్ని చేరుకోవాలని ప్రయత్నిస్తున్నాను. నా దృష్టిలో సంపాదన కంటే కూడా నాకు ఇచ్చే రెస్పెక్ట్ ముఖ్యం. నా ఈ ఒంటరి పోరాటంలో నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఒకవేళ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఆ చిన్న సపోర్ట్ నన్ను నా గమ్యాన్ని వైపు ఒక అడుగు ముందుకు తీసుకెళ్తుంది. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. కేవలం భర్తలు మాత్రమే ఎందుకు పని చేయాలి? భార్యలు ఎందుకు చేయకూడదు? బయట మనకి ఎన్ని అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు లేకపోతే మనం సృష్టించుకోవాలి. భర్త సంపాదిస్తుంటే ఓకే, కానీ భార్య కూడా దానికి తోడవుతే, ఇద్దరు కలిసి కష్టపడితే మీరు మీ గోల్ రీచ్ కావడానికి అది చాలా తోడవుతుంది. ఎందుకంటే ఒక్కరోజు మనం సక్సెస్ ప్రపంచానికి వినిపించాలి. ఆ రోజు మన కమ్బ్యాక్ గట్టిగా ఉండాలి. ఈ రోజే ఒక నిర్ణయం తీసుకోండి. సామాన్యురాలుగా పుట్టాను, కానీ అసామాన్యురాలుగా ఎదుగుతాను. మీ కల ఏదైనా సరే అది కళ్ళ ముందే ఉన్నట్టు ఊహించుకొని అడుగేయండి.